నేను చెప్తున్నాను కదా, మీరు మధ్యలో రాకుండా, నేను మధ్యలో రాకుండా.
సినిమా అజ్ఞాతవాది కన్నా అద్మానంగా ఉంది. సినిమాలో ఏం లేదు. ఏంటంటే ఈ ఫ్యాన్స్ ఎట్లా అంటారు అంటే లోపల బాధ పెట్టుకొని పైకి ఏమో ఫుల్ హిట్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తారు, కానీ ఏం లేదు సినిమాలో. అది ఓవరాల్గా ఇట్లా వెళ్ళిపోతుంది. ముఖంగానే చెప్తున్నాగా,
సినిమా బ్లాక్ బస్టర్ అండి.
లోపల బాధ ఉంది, కానీ
లోపల బాధ లేదు, సినిమా బాగుంది.
శ్రీలీల స్టెప్ వేసింది.
చెప్పు, సినిమా బాగాలేదు అంటున్నారు, మీరు బాగుంది అంటున్నారు, చెప్పు.
Mahesh Babu one man show, dance తీసాడు, ఫైట్స్ తీసాడు, వన్ మ్యాన్ షో. స్టోరీ బాగుంది, మదర్ సెంటిమెంట్ ఉంది.
మహేష్ బాబు కుద్దుకే చెప్పిండు, మహేష్ బాబు కుద్దుకే చెప్పిండు, శ్రీలీల కంటే నేను ఆడలేకపోయినా, ఆమెతో నేను ఆడలేకపోయినా, శ్రీలీలతోని నేను ఆడలేకపోయినా అని చెప్పి మహేష్ బాబే చెప్పిండు. వీడేమో చెప్తుండు.
Mahesh Babu one man show చేస్తారు, పర్ఫార్మెన్స్ బాగుంది. ఎప్పుడు చూడ మహేష్ బాబు డిఫరెంట్ మహేష్ బాబు మీ ఈ సినిమాలో చూస్తారు. మహేష్ బాబు ఎంట్రీ బాగుంది, సాంగ్లు డ్యాన్స్ అన్నీ కుర్చీ మడత పెట్టి సాంగ్ డ్యాన్స్ బాగా చేశారు. ఫస్ట్ దమ్మసాల సాంగ్ డ్యాన్స్ బాగా చేశారు. నెక్స్ట్ త్రివిక్రమ్ డైరెక్షన్ అంతా బాగుంది. క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ ఉంటుంది.
క్లైమాక్స్ ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైట్స్ అన్నీ బాగా తీశారు. ఫైట్స్ కామెడీ ఉంది.
యాక్టర్స్
యాక్టర్స్ శ్రీలీల బాగా చేసింది, మహేష్ బాబు బాగా చేశారు.
రమ్యకృష్ణ గారు,
రమ్యకృష్ణ గారు సెటిల్ పెర్ఫార్మెన్స్ బాగా చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
3.5.
మరి అందరు బాగాలేదంటున్నారు, మీరు 3.5 అంటున్నారు.
బాగాలేదన్నారు, చూసి వచ్చి సినిమా చూసి మాట్లాడమని చెప్పండి నన్ను. ఏంటి?
అగ్గిపెట్టమచ్చా?
అదేం లేదు.
కుర్చీ తాత ఉన్నాడా సినిమాలో?
అది లేదు, కుర్చీ మడత పెట్టి సాంగ్ ఉంది, ఇచ్చే వాయిస్ ఉంది అంతే.
Okay, thank you.